మహాగణపతిం మనసా స్మరామి, మహాగణపతిం మనసా స్మరామి. TR CREATIONS ఫ్యామిలీ అందరికీ నా హృదయపూర్వక ధన్యవాదాలు. సో మకర రాశి వారికి సంబంధించి ఏలినాటి శని దోషం ఎప్పుడు తొలగిపోబోతోంది? మకర రాశి వారికి ఏలినాటి శని అప్పటి వరకు. సో యాక్చువల్గా మకర రాశి వారు చాలా కాలంగా అంటే వీళ్ళకి ధనుసు రాశిలో శని మొదలైంది మొదలు తీసుకున్నట్టయితే రెండు వేల పదిహేడు అక్టోబర్ నుంచి రెండు వేల ఇరవై ఫిబ్రవరి, రెండు వేల ఇరవై ఫిబ్రవరి నుంచి రెండు వేల ఇరవై మూడు ఫిబ్రవరి, రెండు వేల ఇరవై మూడు నుంచి థర్డ్ ఫేజ్ ఆఫ్ ఏలినాటి శని నడుస్తూ ఉంది వీళ్ళకి. కొంచెం ఏదో తేడాగా ఉన్నట్టుంది. ఎస్, మనం యాక్చువల్గా కంపల్సరీ బొట్టు పెట్టుకోవాలి. ఇప్పుడు ఫుల్ఫిల్మెంట్ ఉంది కదా. సో ఎందుకంటే మనకి మన ధర్మంలో చాలా ఈ నుదుటిన బొట్టు అనేది దానికి చాలా ఇంపార్టెన్స్ ఉంది. సో ఇప్పుడు చూసారా మొహం ఎంత కళాత్మకంగా కళకళలాడుతూ కొంచెం ప్లెజెంట్గా ఆనందంగా ఉందో. సో తప్పకుండా ఈ మకర రాశి వారికి సంబంధించి ఇప్పుడు మనకు ఏలినాటి శని ఎప్పటితో కంప్లీట్ అయ్యిద్ది అనేది మనం ఒకసారి చూస్తే, ఎప్పుడైతే ధనుసు రాశిలో శని ప్రవేశించారో వీళ్ళకి అక్కడి నుంచి రెండు వేల పదిహేడు అక్టోబర్ నుంచి ఒక కుదుపు స్టార్ట్. జీవితంలో వీళ్ళు ఎప్పుడూ ఫేస్ చేయని కొన్ని డార్క్ కొన్ని డార్క్ ఎడ్జెస్, కొన్ని డార్క్ సైడ్స్ని వీళ్ళు ఫేస్ చేయాల్సి రావటం, ఎవరన్నా వీళ్ళ ఫ్యామిలీలో వీళ్ళకి చాలా నియరెస్ట్ డియరెస్ట్ అండ్ ఇంటి పేరు ఉన్న వాళ్ళు పాస్ అవే అయి అవటం కావచ్చు, మీలో చాలా ఒక ఆధ్యాత్మిక భావం కానీ, సో అలాగే తప్పకుండా మీకు మీ వాళ్ళు ఎవరు, మీ వాళ్ళు కాని వాళ్ళు ఎవరు, మీ వాళ్ళుగా నటిస్తుంది ఎవరు, అసలు మీకు సపోర్ట్ చేసేది ఎవరు, నిజంగా మీకు ఎప్పుడన్నా హెల్ప్ కావాలంటే మీకు అండగా ఉండేది ఎవరు, మిమ్మల్ని మోసం చేసేది ఎవరు, అలాగే లైఫ్లో చూడని ఎన్నో టర్నింగ్స్, దగ్గర వారి వల్ల మోసపోవడం కావచ్చు, ఫ్యామిలీలో చాలా వరకు మీ ఫ్యామిలీ బాండింగ్, మీ ఫ్యా మీ ఫ్యామిలీ స్ట్రాంగ్నెస్ గురించి, మీ ఫ్యామిలీలో మీరు ఎంత సఖ్యతగా ఉంటారని దాని గురించి టెస్టింగ్స్ కావచ్చు. అలాగే ముఖ్యంగా ఆరోగ్యం, హెల్త్ పాయింట్ ఆఫ్ వ్యూలో మెయిన్గా ఆరోగ్యానికి సంబంధించి, ఉద్యోగానికి సంబంధించి. సో ఇంకా పెద్దవాళ్ళు అయితే కనుక వాళ్ళు వాళ్ళ పిల్లల భవిష్యత్తు గురించి, వాళ్ళ పెళ్ళిళ్ళ గురించి, ఇలా step by step, age by age తప్పకుండా అందరి మీద పదహారు నుంచి ముప్పై రెండు సంవత్సరాలు కావచ్చు, ముప్పై రెండు నుంచి అరవై నాలుగు కావచ్చు, అరవై నాలుగు నుంచి ఆ పైన సంవత్సరాలు ఉన్న వాళ్ళు కూడా కావచ్చు. సో వీళ్ళకి ఈ యొక్క ఏలినాటి శని నడిచే సమయంలో తప్పకుండా ఆర్థికపరమైన, కుటుంబపరమైన, మానసికపరమైన, ఆరోగ్యపరమైన, ఉద్యోగపరమైన, ఖర్చుల పరమైన ఇలాంటి ఎన్నో ఒడిదొడుకులు మీ ముందుకు రావటం, అన్నిటినీ కూడా చక్కగా ఇక్కడ రెండున్నర సంవత్సరాలు, ఇక్కడ రెండున్నర సంవత్సరాలు కంప్లీట్ చేసుకుని ఇంకో వన్ ఇయర్ కూడా అయిపోయింది. అంటే మొత్తంగా ఆరు సంవత్సరాల ఏలినాటి శని మీకు కంప్లీట్ అయింది. ఇంకా ఎప్పటి వరకు ఉంది ఏలినాటి శని అంటే రెండు వేల ఇరవై ఐదు మార్చి వరకు ఉంది. రెండు వేల ఇరవై ఐదు మార్చి ఇరవై తొమ్మిది వరకు. అమ్మో, అంటే ఇక్కడి నుంచి ఇంకో సంవత్సరం ఇంకో సంవత్సరం జనవరి, ఫిబ్రవరి, మార్చి సంవత్సరం కాక ఇంకో మూడు నెలలు. ఊరి నాయన ఇప్పటికే సార్ మాకు ఇలా ఉంది అలా ఉంది, ఇంకా సంవత్సరం అంటే మా వల్ల కాదు, ఇక రెడీగా ఉంటారు కింద మన ఫ్యామిలీ అందరూ కూడా కామెంట్స్ పెట్టడానికి. అయితే ఏలినాటి శనిలో చాలా వరకు మిమ్మల్ని మీరు ఎలా అంటే మనం తెలియకుండా ఎలా మోసపోతాం, లేకపోతే మనం దగ్గర వాళ్ళు అనుకున్న వాళ్ళు మనల్ని ఎలా మోసం చేస్తారు, లేకపోతే ఉద్యోగంలో వచ్చే ఒడిదొడుకుల్ని మనం ఎలా తట్టుకుని నిలబడాలి, ఆరోగ్య సమస్యల్లో మనం ఎక్కడ మనకి లోటు ఉంది, యాక్చువల్గా మనం ట్యూన్ చేసుకోవాల్సిన పార్ట్ ఏంటి, ఏ హెల్త్ ఇష్యూని మనం ఎక్కువ మోర్ కేర్ తీసుకొని ఫ్యూచర్లో మనం ఇంకా ఇంకా మనం బలంగా ఇంకా ఆరోగ్యంగా ఉండడానికి మనం ఏం చేయాలి, ఇలాంటివి ఎన్నో కూడా మీకు ఈ ఎక్స్పీరియన్స్ నేర్పిస్తూ వస్తాడు శని. ఇదంతా కూడా మంచిదే. సో ఇన్ని ఎక్స్పీరియన్సులు తీసుకుని మీరు ముందుకు వస్తూ ఉన్నారు. లాస్ట్ ఏలినాటి శని ఇప్పుడు మనకి థర్డ్ ఫేస్ మకర రాశి వాళ్ళకి ఇక ఆర్థిక పరంగా ధన కుటుంబ స్థానంలో వాక్ స్థానంలో జరుగుతూ ఉంది. సో ఇక్కడి నుంచి మరి ఇంకో సంవత్సరం మూడు నెలల పాటు భరించాలా ఈ ఏలినాటి శని అంటే అంతగా సంవత్సరంన్నర పాటు ఇంకా భరించాల్సిన అంత ఆవశ్యకత ఉండదు. ఎందుకంటే మనకి ఎప్పుడు ఏలినాటి శనిలో ముఖ్యంగా గురుబలాన్ని కూడా ప్రాతిపదికగా తీసుకోవాలి. ఎందుకంటే ఏలినాటి శని నడిచేటప్పుడు శని ఒక్కడు మాత్రమే రిజల్ట్స్ ఇవ్వలేరు. సో మిగతా గ్రహాల పరిస్థితి కూడా చూడాలి. సో మాసగ్రహాలు వదిలేస్తే మేజర్ లాంగ్ టర్మ్ ప్లానెట్స్, సంవత్సరం పైన సంచరించే రాహుకేతువులు, గురుశనులు. సో వీటిలో రాహు ఆల్రెడీ మీకు ఇప్పుడు one of the plus point, October ముప్పై రెండు వేల ఇరవై మూడు నుంచి కూడా వన్ ఆఫ్ the plus పాయింట్గా రాహు మీకు తృతీయ స్థానంలోకి వచ్చాడు. సో రాహు అనుకూలించే స్థానంలోకి వచ్చారు, అంటే ఒక మేజర్ ప్లానెట్ మీకు అనుకూలంగా మారింది ఇక్కడ. సో అయితే వచ్చే మే ఫస్ట్ తారీఖు నుంచే, అంటే జనవరి, ఫిబ్రవరి, మార్చి, ఏప్రిల్ ఇంకో నాలుగు నెలలు అయ్యంగానే వచ్చే మే ఫస్ట్ నుంచి రెండు వేల ఇరవై నాలుగు మే ఫస్ట్ నుంచి గురువు గారు వృషభ రాశిలోకి వస్తున్నారు. మేషంలో ఉన్న గురువు గారు వృషభ రాశిలోకి మారుతూ ఉన్నారు. సో ఈ మార్పు ఏదైతే ఉందో మకర రాశి వారికి అది పంచమ స్థానం. చక్కగా పంచమ స్థానంలో ఉన్న గురుడు అంటే ఇక్కడ ఏంటి, పూర్వపుణ్యస్థానంలో త్రికోణ స్థానంలో మూల త్రికోణమైన పంచమ స్థానంలో ఉన్న గురుడు మీ ఇంటెలిజెన్స్ని, సంతానాన్ని, శాలరీ హైక్స్ని, మీలో నైపుణ్యతని, ఎడ్యుకేషన్లో ఇంకొంచెం షార్ప్గా మీరు తయారవడం, అర్థం చేసుకోగలిగిన తత్వాన్ని ఇవ్వడం, సో అలాగే అందరూ మిమ్మల్ని అభిమానించటం. సో ఇక్కడ కోఆపరేషన్ లేకపోకుండా, అంటే కోఆపరేషన్ లేకుండా పరిస్థితులు ఏవైతే ఉంటాయో అక్కడ మిమ్మల్ని చక్కగా మీకు కొంత కోఆపరేటివ్గా జనాలు మారటం, మిమ్మల్ని అభిమానించటం, స్పోర్ట్స్ ఫీల్డ్లో ఉన్న వాళ్ళకి, ఎంటర్టైన్మెంట్ ఫీల్డ్లో ఉన్న వాళ్ళకి, క్రియేటివ్ ఫీల్డ్లో ఉన్న వాళ్ళకి, సంతానం కోసం వేచి చూస్తున్న వాళ్ళకి సంతాన ప్రాప్తికి, శాలరీ హైక్స్కి ఈ యొక్క పంచమ స్థానం మూల త్రికోణ స్థానం జూపిటర్ ఎక్కడికి వెళ్తే ఆయన గురుడు ఎక్స్పాన్షన్ చేస్తారు ఆ హౌస్ని. కాబట్టి ఎప్పుడైతే పంచమ స్థానంలో గురుడి యొక్క సంచారం ఇక్కడ మే అంటే ఇక్కడ నుంచి ఇంకో నాలుగు నెలలు జనవరి, ఫిబ్రవరి, మార్చి, ఏప్రిల్, మే ఫస్ట్ నుంచే గురువు గారు పంచమంలోకి అడుగు పెడుతున్నారు. సో పంచమంలోకి గురువు గారు అడుగు పెట్టడం గురువు గురుబలం కూడా పెరుగుతుంది ఇక్కడ మీకు. సో కాబట్టి జనవరి ఇక్కడ అంటే సంవత్సరం నరపట అంటే రెండు వేల ఇరవై ఐదు మార్చి దాకా మీరు వెయిట్ చేయక్కర్లా. మే నుంచి, ఈ మే నుంచే రెండు వేల ఇరవై నాలుగు మే నుంచే గురుబలం మీకు పెరగటం వల్ల డెఫినెట్గా ఇక్కడ ఏలినాటి శని నడుస్తున్న ఫైనాన్షియల్గా ఆర్థిక పరంగా మీకు ఒడిదుడుకులు ఉన్న, కుటుంబ పరంగా ఎన్ని అవరోధాలు వస్తున్నా కానీ గురుబలం ఇక్కడ సంతాన ప్రాప్తి కలిగిస్తాడు. ఇన్వెస్ట్మెంట్స్లో చక్కగా మీకు మంచి హోప్ని ఇస్తాడు. షేర్స్లో కావచ్చు, సంతాన ప్రాప్తిలో కావచ్చు, మీ క్రియేటివ్లో కావ క్రియేటివిటీలో కావచ్చు, ఇంటెలిజెన్స్లో కావచ్చు, అన్నిట్లో కూడా గురుబలం మీకు చక్కగా మీకు ఇక్కడ హెల్ప్ చేస్తూ ఉండటం వల్ల ఏలినాటి శని ఎఫెక్ట్ మీకు అంత తెలియదు. సో ఈ విధంగా రెండు వేల ఇరవై ఐదు మార్చి వరకు ఏలినాటి శని ఉన్నా రెండు వేల ఇరవై నాలుగు మే ఫస్ట్ తారీఖు నుంచే మీకు రిలాక్సేషన్ అనేది ఉంటుంది. సో ఇంత మంచి విషయాన్ని మకర రాశి వాళ్ళు ఏడు సంవత్సరాలుగా స్ట్రగుల్ అవుతున్న ఈ యొక్క విషయాన్ని మీ మిత్రులతో, మీ శ్రేయోభిలాషులతో చక్కగా మన TR CREATIONS ఫ్యామిలీ తరపున మీరు కూడా అందరికీ ఈ యొక్క హ్యాపీ న్యూస్ని షేర్ చేస్తే ఇంకా వాళ్ళు కూడా చాలా హ్యాపీగా ఫీల్ అవుతారు. సో అలాగే వీక్లీ రాశి ఫలాల్లో మనకి ఇంకా చక్కగా ఆ వీక్కి సంబంధించి ఎలా ఉంది, ఎలా ఉండబోతుంది అనేది మనం ముందే ప్రిడిక్ట్ చేసుకుని ఆ వీక్కి సంబంధించి ఇంకా జాగ్రత్తలు తీసుకుంటూ ముందుకు వెళ్తాం. కాబట్టి సో సబ్స్క్రైబ్ చేసుకుని వీక్లీ రాశి ఫలాలు కూడా ఫాలో అయితే ఇంకా మంచి అద్భుతమైన రిజల్ట్స్ని మకర రాశి వాళ్ళు, మన ఫ్యామిలీ వాళ్ళు పొందొచ్చు. So thanks for watching T R Creations. ధన్యవాదాలు. All the best our Makara Rashi family.
ఈ వీడియో కనుక మీకు నచ్చినట్లయితే లైక్ చేయండి, షేర్ చేయండి. మరిన్ని అప్డేట్స్ కోసం సబ్స్క్రైబ్ చేయడం మాత్రం మర్చిపోకండి.